Hi friends, బొప్పాయి పండును చాలామంది ఇష్టపడుతుంటారు, కొంతమంది తినడానికి ఇష్టపడరు. దీనిలో వాసన ఒక రకంగా వచ్చినప్పటికీ దీని రుచి మాత్రం చాలా మధురంగా ఉంటుంది. ఇది చలువ చేసే పండు. పచ్చికాయలను కూరగా చేసుకొని కూడా తింటారు. కాకపోతే గర్భిణీ స్త్రీలు ఈ కూరను తినరాదు, తింటే గర్భస్రావం అవుతుంది. ఇది బలవర్ధకమైనటువంటి ఆహారము, చాలా ఆలస్యముగా జీర్ణమవుతుంది. బొప్పాయి రసము ప్రేగులోని క్రిములను నశింపచేస్తుంది, శ్లేష్మమును కరిగిస్తుంది. బొప్పాయి పాలను పైపూతగా ఉపయోగిస్తే చర్మ వ్యాధులు హరిస్తాయి. వీటిని ముఖంపై రాసుకుంటే ముఖము మీద మచ్చలు కూడా తగ్గిపోతాయి. అందుకనే ఇటీవల కాలంలో బొప్పాయిని ఉపయోగించి కొత్తగా సబ్బులు కూడా వస్తున్నాయి. దీని లోపల ఉన్నటువంటి గింజలను తీసివేసిన తరువాతనే ఈ బొప్పాయి పండును తినాలి. బొప్పాయి పండు తినేటప్పుడు పైనున్న చర్మాన్ని కూడా తీసివేసి తింటే చాలా మంచిది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.